బాలానగర్ ఇప్పుడు ఏదైతే మన బేగంపేట ఎయిర్పోర్ట్ ఉందో ఆ మధ్యలో రోడ్డు ఉండేదండి.
హ్మ్.
ఫ్లైట్ వచ్చినప్పుడు మాత్రం చిన్న గేట్ వేసేవారు, తీస్తే మిలిటరీ దాంట్లోకి ఎంటర్ అయిపోతాం.
అవునవును. అవును.
అటు వెళ్ళినప్పుడు నాకు అక్కడ శ్రీహరి పరిచయం, సాలిడ్గా ఉండేవాడు ఆడు, వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ బ్రదర్ కానీ అంతా.
హ్మ్. అవును.
విచిత్రంగా అనుకోకుండా ఇద్దరం సినిమాలోకి వచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును, నేను అంత మంచోనండి, నేను ఇండస్ట్రీలో చూడలేదు.
హ్మ్.
పది మందికి సహాయం చేసే గుణం, ఏదైనా ఎవరికన్నా సహాయం చేయాలన్నా త్వరగా రియాక్ట్ అయ్యే గుణం.
అవును.
అవునవును, నేను వాడిని వాడుకున్నట్టు వాడు అంటాడు, మా బావగాడు శివాజీ తెగవాడేస్తాడని. నేను ఆడు మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో నాతో పాటు వైస్ ప్రెసిడెంట్ దేంట్లో ఉన్నాడు, నేను సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా ఉన్నాడు హరి.
<laughs>
ఎవరికైనా ఏదైందంటే, హరి నువ్వేరా బిజీగా ఉన్న మాలోను ఒక యాభై వేలే ఉండు, రే రాగానే యాభై వేలు లాగేస్తున్నావు కదరా అని పాపం.
<laughs> <laughs>
ఏ రోజు అనలేదండి వాడు, ఏ పేదోడికి ఇమ్మన్నా కూడా ఇచ్చాడు. అంత గొప్పోడు శ్రీ.
హ్మ్. ప్రొడ్యూసర్‌లు కూడా పాపం ఏమన్నా దెబ్బతిన్న ప్రొడ్యూసర్‌లకి సినిమాలు చేసి కవర్ చేసి పెట్టాడు చాలా చేశాడు.
అంటే చెప్పొచ్చో చెప్పకూడదు కానండి, వాడు ఇంకొక వారం రోజుల్లో ఉండడు అన్న టైంలో నాకు ఫోన్ చేశాడు.
హ్మ్.
ఎరా శివ బాబా ఎక్కడున్నారా అని. ఇంట్లో ఉన్నాను. ఇల్లు మా ఇద్దరు దగ్గర దగ్గర అండి, నేను కొంచెం కొండ దాటితే వాడి ఇల్లు.
అవును.
అర్జెంటుగా రావా అన్నాడు.
హ్మ్.
ఇలా ఇలాగే కూర్చున్నాడండి. ఇలాగే మా ఫ్రెండ్ చిన్న శ్రీశైలం లేదు, పక్కన రాజా రవీంద్ర, రాజా రవీంద్ర రెండు డేట్లు చూస్తున్నాడు. సత్యన్ ఎవరు ఉంటారు కదా, తను ఉన్నాడు.
అవును. సత్యం. ఆ!
ఇల్లాను బాబా రారా అన్నాడు. ఇలా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు, ఇలాగ ఇలా పేక పట్టుకున్నాడు. ఏంట్రా అన్నాను. నేను చూడాలనుందిరా నిన్ను శివ అన్నాడు. సరే ఇంకేంటి అయ్యి అడిగి, రా మంది ఏమైనా తెచ్చావా అన్నాడు.
హ్మ్.
నాకు శాంతి ఇంటదేమో ఇటు చెప్పిన మాట పక్కనుంది.
<laughs>
రేపు మెడపెట్టి బయటికి గెంటేస్తాడు ఎందంటే మా చెల్లిలో అన్నాను.
హ్మ్.
అది ఇది అన్నాడు, ఇది ఇదో మాట్లాడాడండి. హగ్ చేసుకునేలాగా పడుకోరా బాబా అన్న.
హ్మ్.
ఏదో చిన్న అప్సెట్లో ఉన్నాడు వాడు మొత్తం టోటల్గా.
హ్మ్.
అప్పటికేనండి వాడి పర్సనాలిటీ సాలిడ్ పర్సనాలిటీ కదా, చిక్కిపోయాడు.
అవునవును. చిక్కిపోయాడు. అవును.
లివర్కి సంబంధించింది ఏదో ఇది ఏదో అంటారే అదేదో వచ్చింది.
హ్మ్. హ్మ్.
జాగ్రత్త అన్న. సర్లేరా రే పొద్దున్నే రారా ఒకసారి హగ్ చేసుకున్నాడు. మళ్ళీ వార్త తెలియగానే అక్కడికి వెళ్ళాను సార్. అంత జనసందోహం ఏ నటుడికి రాలేదండి.
అబ్బబ్బ! భయంకరం. అవును.
వాడు సంపాదించుకున్నది అది. ఎన్ని వందల కోట్లు వేల కోట్లు ఉండొచ్చు, మీరు చూడనే కదా మనం చూడనే కదా, ఇండస్ట్రీ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎంత
అవును.
అంటే అంత ఆప్యాయతకి ఎక్కడెక్కడి నుంచి వాడు ఊరు దత్తత చేసుకున్న విషయం కూడా చాలా మంది తెలియదు సార్. అది కూడా ఎప్పుడు పాపం చెప్పుకోలేదు. మా అంత క్లోజ్ నాతో కూడా ఇప్పుడు అనలేదండి ఊరు దత్తత చేసుకున్నానని.
హ్మ్. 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 హ్మ్.
బావరారా ఫామ్ హౌస్కి వెళ్దామంటే ఇక్కడ లేదా ఇక్కడెక్కడో ఫామ్ హౌస్ ఉండేదండి దగ్గరలో, ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో, అక్కడ తీసుకెళ్ళేవాడు.
అవును.
అక్కడ కూడా జిమ్ పెట్టాడండి వాడు.
హ్మ్.
అలాంటి మనిషి అంత చూడలేకపోయానండి. అదే చూడటం. మళ్ళీ తను చనిపోయాక ఇంటికి వెళ్ళాను
హ్మ్.
ఆ రోజు. నెక్స్ట్ మా ఉమ్మని తీసుకెళ్ళానండి.
హ్మ్.
మా శ్రీకాంత్ మిస్సెస్ ఫోన్ చేసి, అన్నయ్య ఒకసారి మనం వెళ్ళి చూసేద్దాం అంటే వచ్చి మళ్ళీ వచ్చి ఇలా మేము ఇద్దరం కూడా వెళ్ళలేకపోయాం లోపలికి.
హ్మ్.
అవును
ఇంపాసిబుల్. ఆ రోజు చూసాం కదా! వెళ్తూ కానివ్వాలి అసలు ఇంపాసిబుల్.
Great person.
విపరీతమైన జనం, ఎక్కడ కదిలేదట్లేదు, లోపలికి వెళ్ళడం రావటం కూడా చాలా కష్టం అయిపోయింది ఆ రోజు.
అవును. అవును.
మీరు అరుణాచలంలో ఏంటి మీకు దైవ దైవభక్తా లేకపోతే అరుణాచలం?
నా గురించి మీకు తెలియదే ఉంది, నాది అంత మాత్రం భక్తి అండి.
ఉమ్,
మా మిస్సెస్కి బాగా చిన్నప్పటి నుంచి, మా మిస్సెస్ పేరే అరుణ, తనకి బాగా భక్తి అరుణాచలం బాగా అండి. తన వల్ల తను ఒక ఇరవై ముప్పై సార్లు వెళ్ళాక నేను కూడా ఒకసారి వెళ్ళాను తనతో ఒక పది పన్నెండేళ్ళ క్రితం.
హ్మ్. ఉమ్, ఉమ్,
చాలా ప్రశాంతంగా అరుణాచలం రమణ మహర్షి ఆశ్రమం ఉన్నదండి.
ఉమ్,
నేను చూసినప్పుడే చాలా స్ట్రెంత్, పిన్ డ్రాప్ సైలెంట్ అసలు. అంటే మెడిటేషను నా నాలాగా అలవాటు చేయనోడు కూడా మెడిటేషన్ చేయాలనిపించి, దైవభక్తి లేని కూడా భక్తి వచ్చే ప్లేస్ అండి అది.
ఉమ్,
చాలా ప్లెజెంట్గా ఉంటుంది అంతా.
అవును.
నేను రెగ్యులర్గా ఇంకా ఆరు నెలలకు వన్ ఇయర్కు మా మిస్సెస్ అల్లి త్రీ మంత్స్కి టూ మంత్స్కి వెళ్తారు. అక్కడ ఇల్లు ఉంది, అక్కడ సైట్ ఉంది.
ఉమ్,
ఇల్లు కడదాం అనుకున్న టైంకి నేను కరోనా వచ్చింది, నేను షెడ్కి వెళ్ళాను.
ఉమ్, ఉమ్,
మళ్ళీ నేను షెడ్ నుంచి వచ్చాక బయటకు వచ్చాక కడదాం అనుకున్నా. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ప్లెజెంట్గా స్టార్ట్ చేద్దాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అంత పెద్ద నాకు గొప్ప చాలా గొప్ప ప్లేస్ అనేది.
హ్మ్.
దేవుడు భక్తి అవన్నీ ఊహించొద్దండి అసలు. భక్తి ఆ ప్లేస్కి వెళ్తేనండి తెలియని ఒక వైబ్రేషన్ ఉంటుంది. రమణ మహర్షి ఆశ్రమం గురించి, మెయిన్ టెంపుల్ గురించి నేను చెప్పట్లేదు సార్. మెయిన్ టెంపుల్తో నాకు పెద్ద సంబంధం లేదు.
హ్మ్. ఉమ్,
ఆశ్రమానికి మా మిస్సెస్తో నేను ఎక్కువ సార్లు వెళ్తాను కాబట్టి. ఇప్పుడు ఏమైందంటే నండూరి శ్రీనివాస్ గారు ఇంకా కొంతమంది పెద్దోళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ రమణ మహర్షి ఆశ్రమం గురించి దాని గురించి దాని గురించి చెప్పేసరికండి దాన్ని ఒక తాజ్మహల్ లేకపోతే ఒక చార్మినారో చూడటానికి వెళ్తారు చూసారా, దాంట్లో విషయం తెలియదు.
ఉమ్, ఉమ్,
దాని గురించి వెళ్ళి అంతకుముందు నా ప్రజెంట్నెస్ మొత్తం పోయిందండి. నాకు అనిపించింది తెలుగు వాళ్ళు ఎక్కడికన్నా ఈ భక్తి అయ్యప్ప దగ్గరకు సాయిబాబా దగ్గరకు ఎక్కడికైనా వెళ్తే డిసిప్లిన్ ఫస్ట్ మెయింటైన్ చేయాలని అందరూ కదా సార్.
అవును.
ఒక ట్వంటీ పర్సెంట్ ఎయిటీ ఎయిటీ పర్సెంట్ మంచి, ట్వంటీ పర్సెంట్ అంటే అమ్మయ్య ఆ ప్లేస్కి వెళ్ళి వచ్చాం, ఓకే నెక్స్ట్ ఏంటి అని దాంట్లో ఉంటారు చూసారు.
అవును. అవును.
నాకు అక్కడ వెంకటేష్ గారు కనిపిస్తాడు,
ఉమ్, లేదు.
ఇళయరాజా గారు. నేను ఎప్పుడు ఎవరిని డిస్టర్బ్ చేయను, మాట్లాడండి, వాళ్ళు తలంచుకెళ్ళిపోతారు. చిన్నదే ఓ పది ఎకరాలు ఉంటుంది, ఇరవై ఎకరాలు వెళ్ళిపోతాం.
ఉమ్,
లాస్ట్ టూ టైమ్స్ వెళ్ళినప్పుడు అప్పుడు ఫోటోలు మొదలు పెట్టారు అక్కడ.
ఉమ్.
ఓ రే అప్ప అక్కడే ఇటురారా ఈ టైపు ఆ ఫారినర్స్ కూడా అంతవరకు పాపం ఉండేవాళ్ళు.
<laughs> <laughs>
అది కొంచెం ఈ నండూరి శ్రీనివాస్ గారు ఇంకా పెద్దలందరూ చెప్పేటప్పుడు, బాబు ఆ స్థల విశేషంతో పాటు రమణ మహర్షి గారితో పాటు అక్కడ సైలెన్స్గా ఉండాలమ్మా, అది చాలా పవిత్రమైన ప్లేస్, వాళ్ళు చెప్పుంటే బాగుండేది, అదన్నా మెయింటైన్ చేసేవాళ్ళు.
అవును.
అవును, ఎవరు చెప్పినా
అంటే ఇప్పుడు గుళ్ళు కూడా అట్లాగే అయిపోయినాయి. ఇక్కడ అంతకుముందు నాకు చిన్నప్పుడు నేను దేవుడు అంటే నాకు పెద్ద నమ్మకం లేకపోయినా కానీ గుడికి వెళ్ళి కూర్చునేవాడిని.
సేమ్ సార్, నేను కూడా.
అంటే ప్రశాంతంగా ఉంటుంది, అక్కడికి వెళ్తే సైలెంట్గా ఉంటుంది, ఎవరిని వచ్చి పూజ చేసుకుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
ఇప్పుడేంటో టికెట్లు, ప్రసాదాలకి జనము, గోల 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 కేకలు, సినిమా వాళ్ళు వస్తే కేకలు, జనం, అసలు ఆ గోల గోలగా ఉంటుంది అసలు.
డిస్ప్లే చాలా తక్కువ ఉంటుంది, అవును.
చాలా హారిబుల్గా ఉంది. ఆ ప్రశాంతత పోయింది, ఆర్టిఫిషియల్ అయిపోయింది లైఫ్.
అయిపోయిందండి. అవునవును.
గుడి గుడి కమర్షియల్, ఆర్టిఫిషియల్ కంటే కూడా కమర్షియల్ అయిపోయింది.
అవును. అవును. దేవుడు
దాంతో
ఆ రాముడిది కట్టారు, దానన్నా ప్రశాంతంగా ఉంచితే ఆయన ప్రశాంతంగా ఉంటాడు.
ఏం అప్పుడే ఇరవై మూడు లక్షలు అంటే పది కోట్లు, ఈ ఐదు కోట్లు వస్తారు ఈ నెలలో, ఈ సంవత్సరం లోపలే అంటున్నారు. ఇంకేం ప్రశాంతంగా వస్తారు?
ఆ, ఎన్ని కోట్లనే రావచ్చనే. ఒక పవిత్రమైన ప్లేస్ కి మనం దేవుడిని నమ్మేమో లేదు, అక్కడ సైలెన్స్ కి ఇప్పుడు మన మధ్యలో ఒకడు
ఆ, ఇప్పుడు అది కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను తిరుపతి చెప్తాను. నేను మూడు సార్లు నేను ము- ము- మూడు సార్లు ముప్పై నాలుగు నలభై సార్లు వెళ్ళి ఉంటా తిరుపతికి. సో ఆ మధ్యకాలంలో నాకు ఒక డౌట్ వచ్చింది, ఏంటి వెంకటేశ్వర స్వామి నిలబడి ఉంటాడా పడుకుని ఉంటాడా అని.
ఆ,
ఆ, అంటే మనీ బట్టలు నడితే లేదు నిలబడే ఉంటాడు, మన అన్నమయ్యలో కూడా చూసాం కదా అన్నారు. అయినా సరే చూద్దాంలే అని ఒక రోజు వెళ్ళా.
ఆ.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.